నడిగిరికి వణకం.
సో ఇది Hoodi metro station. Ding ding ding. Hello friends, ఇదిగోండి మెట్రోకి వెళ్తున్నాం. వెనకాల చూడండి, ఈ నుంచి సీనియర్ ఎంట్రన్స్.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఈ పక్క లోపల సీనియర్ అనమాట. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తారు.
రాజా, అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
బా.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
It's a chala clear sky. It's Monday, it's too.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
కరగని
నాకు ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి నిద్ర, రెండు మంచి మొగుడు.
తెలియదే తెలియదే ఇది వరకెప్పుడైన మనసుకే ప్రేమొకటుందని, నిజమిదే రుజువిదే ఎదలో మొదలైంది అలజడే ఏమౌనో అని.
ఫైనల్గా మెజెస్టిక్ వచ్చాం ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ స్టేషన్కి వెళ్తాం, ఓకేనా? ఇవ్వండి ఎట్లుంది మా పరిస్థితి.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
నా ఫాలో అయినావా లేని డిసిప్లిన్ చూడు ఎంతమంది నిలబడుకున్నారు మెట్రోలో. So this is it arrived. Okay. పట్టుకో పట్టుకో.
శుక్లాంబరధరం విష్ణుం వంకాయ పులిసెట్టు శశివర్ణం చతుర్భుజం మాడిపోయిందంటే మాడి పగల కొడతా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
శారీస్ తీసిచ్చావు కదా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.